మేడ్చల్ మున్సిపాలిటీ గుండ్లపోచంపల్లి బీఆర్ విజయోత్సవ సభ శామీర్పేట్ మండలం అలియాబాద్ ఎక్స్ రోడ్ సీఎంఆర్ కాన్వెన్షన్లో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శ్రీమతి సత్యవతి రాథోడ్ కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ భద్రరెడ్డి, మున్సిపాలిటీ చైర్పర్సన్లు దీపికా నరసింహారెడ్డి, లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి, జడ్పీటీసీ శైలజ విజయేందర్ రెడ్డి, మాజీ జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షులు నందరెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దయాకర్ రెడ్డి, మాజీ market committee chairman Bhaskar Yadav, Medchal మండలం సర్పంచు, మేడ్చల్ మున్సిపాలిటీ, గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా అనునిత్యం మీ కష్ట సుఖాల్లో మీకు అందుబాటులో ఉండే అన్న గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున, అలాగే ఈ సభను విజయవంతం చేయడానికి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, మా అమ్మలక్కలకు, అన్నదమ్ములకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మేడ్చల్ నియోజకవర్గం అన్న చెప్పినట్టు అనేక మంది దుర్మార్గులు ఈ పార్టీలో ఉండి వారితో ఉండి అన్ని అనుభవించిన తర్వాత ఈ పార్టీని మల్లారెడ్డి గారిని ఓడియాలని ఎంత ప్రయత్నం చేసినా మీరందరూ బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా, కేసీఆర్ గారి మల్లన్న గారి సైనికులుగా, మల్లన్న గారి గెలుపు కృషి చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నాకు రాజకీయంలో పెద్ద అనుభవం లేదు. అంత పదేళ్ళే నేను డెబ్బై ఒక్క సంవత్సరం అరవై ఒక్క సంవత్సరంలో నాకు రాజయోగం పట్టుకున్నది. ఈ పది ఎమ్మెల్యే అయిపోయినా, మంత్రి అయిపోయినా, మళ్ళీ ఎమ్మెల్యే అయిపోయినా, ఇదంతా ఎట్లయినా మీ ఆశీర్వాదం. మీరే ఎన్టీ రామారావు అంటుండే, ప్రజల దేవుళ్ళు, ప్రజల కావాలి. ఇప్పుడు నేనంటున్నా, నాకు బలగం అంటే, కుటుంబం అంటే నాకు అక్క చెల్లెళ్ళు మీరే, అన్నా తమ్ముళ్ళు మీరే, కొడుకులు కోడళ్ళు మీరే, మన్మలు మన్మరాలు మీరే, నాకు అంతా మీరే. మీరు లేక నాకు లేదు. నా జీవితం అంతా కూడా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఇది మళ్ళా మల్లారెడ్డితో డైలాగ్ కొడతలేడు, సినిమా డైలాగ్ కాదు ఇది. అక్కాను నమ్మకు. నేను నిజంగా చెప్తున్నా, మీరు గత పది సంవత్సరాల సంధి కూడా చూస్తున్నారు నన్ను. ఐదేళ్ళు ఎంపీగా చూసిండ్రు. నేను ఢిల్లీ పోయి వస్తా ఉన్నా, నాకు మంచిగా అనిపించలే. మా సీఎం కేసీఆర్ గారిని చెప్తే నువ్వు ఇమీడియట్ గా నువ్వు ఎమ్మెల్యే అయిపోమని చెప్పేసి నువ్వు ఎమ్మెల్యే ఇచ్చాడు. ఇమీడియట్ గా ఎమ్మెల్యే వెళ్ళమని మంత్రి ఇచ్చాడు. నేను కలలో కూడా అనుకోలే నాకు మంత్రి వస్తుందని. ఆ మంత్రి అయినాక రెండేళ్ళు కరోనాలో ఉండే మంత్రి, అట్లా రెండేళ్ళు పోయింది. ఆ తర్వాత ఇక రెండేళ్లే బాగుండే, రెండేళ్ళు అయినాక ఎలక్షన్ వస్తే మిగతా రెండేళ్లలో నేను మంత్రి అయినా నాకు ఆస్తులు ఉన్నాయి, ఆస్పత్రులు ఉన్నాయి, నేనేమైనా సేవ చేయాలని చెప్పి నా ఆస్పత్రులల్లో అందరికి కూడా ఉచితంగా సేవ చేసింది. నా హాస్పిటల్ కాకుండా ఏదైనా నాలుగు హాస్పిటల్ పెడితే ప్రజలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అర్థం కాలేదు, ఫ్రీ సేవ కూడా అంత డిమాండ్ తీసుకొచ్చింది. రూపాయి లేకుండా నా అల్లుడు కానీ, మా తమ్ముడు కానీ, నేను కానీ, నా కొడుకులు కానీ ఫ్రీ సేవ చేస్తారు ప్రజలకు. మీకు మా జీవితం ధన్యమైపోయిందా? ప్రజల సేవ చేసేది అందరికీ దొరకదు. ఆ భాగ్యం అందరికీ వస్తుందా? వస్తుందా? కాదు, అది మల్లన్నకే వచ్చింది. కాబట్టి నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు మీ మేడ్చల్ ప్రజలకు ఎప్పటికీ మీ రుణం ఉంటా, మీకు బాకీ ఉంటా, మీకు సేవ చేస్తూనే ఉంటా. నేను చేసేది కాక నా కొడుకులతో కూడా చేపిస్తూనే ఉంటా, చేపిస్తూనే ఉంటా.